మంగళగిరిలో టిఫిన్, తిరుపతిలో లంచ్, హైదరాబాదులో డిన్నర్. ఎక్కే విమానం దిగే విమానం అన్నట్లు నా అభిమాన హీరో Pawan Kalyan తిరుపతి పర్యటన నిన్న శనివారం ఒక యాత్రలాగా కొనసాగింది. ఒక రాజకీయ నాయకుడు ఒక ఉప ముఖ్యమంత్రి పదవిలో ఉండి అతను ఒక పర్యటన చేస్తున్నాడు అంటే ఆ నియోజకవర్గంలో కానీ ఆ ప్రాంతంలో కానీ ప్రజలు ఆ ఉప ముఖ్యమంత్రికి, తమ అభిమాన నటుడికి, తమ అభిమాన నాయకుడికి సమస్యలు చెప్పాలనుకుంటారు. కానీ అవేవి కూడా వినకుండా, ఎవరిని కలవనీయకుండా మనం వచ్చామా వెళ్ళామా, ఎక్కే విమానం దిగే విమానం అన్నట్లు రెండు రోజులు తిరుపతి పర్యటన మంగళగిరిలో ఉదయం తొమ్మిది గంటలకు ప్రత్యేక విమానంలో నేరుగా రేణిగుంటకి రావటం జరిగింది. మంగళగిరిలో టిఫిన్ చేసేసి రేణిగుంటకు వచ్చేసి రేణిగుంట నుండి నేరుగా మామండూరు వెళ్ళారు. మామండూరు అటవీ ప్రాంతంలో ఆయన కొద్దిసేపు అక్కడ కూర్చున్నాడు. అక్కడ ఏదో చెక్ చేశాడు. అటవీ ప్రాంతం నుండి మళ్ళీ నేరుగా తిరుపతిలోని మంగళంలో ఎర్రచందనం దొంగల గోడాంకి వచ్చాడు. ఆ గోడాంలో ఎర్రచందనం నిలవ ఉంచిన దొంగలను పరిశీలించాడు. అక్కడి నుండి నేరుగా సమాచార శాఖ సాయంత్రం ఐదున్నరకు ప్రెస్ మీట్ ఉంటుంది అని విలేకరులకు సమాచారం ఇస్తూ ఏ ప్రశ్నలు ప్రెస్ మీట్లు మీరు అడిగేదానికి లేదు అని హుకుం కూడా జారీ చేశాడని వార్తలు వస్తున్నాయి. మధ్యాహ్నం తిరుపతిలో లంచ్ అయింది. లంచ్ అయిన తర్వాత సాయంత్రం ప్రెస్ మీటు ఆ ఎర్రచందనం దొంగల గురించి ఆయన మాట్లాడటం జరిగింది. సుమారు ఆ గోడౌన్లో రెండు వేల నుండి ఐదు వేల కోట్ల విలువ చేసే ఎర్రచందనం దొంగలు ఉన్నాయని ఆయన ప్రెస్ మీట్లో తెలుపుతూ ఎర్రచందనం దొంగిలించే వారికి ఆయన హెచ్చరికలు జారీ చేయటం, ఆ తర్వాత నేరుగా ప్రత్యేక విమానంలో హైదరాబాద్ వెళ్ళిపోయి హైదరాబాద్లో డిన్నర్ చేయటం, ఎక్కే విమానం దిగే విమానం అన్నట్లు ఆద్యాంతం కూడా Pawan Kalyan పర్యటన తిరుపతిలో నిన్న శనివారం మొదటి రోజు అలా కొనసాగింది. మళ్ళీ ఈరోజు రెండో రోజు మళ్ళీ హైదరాబాద్ నుండి ఆయన ప్రత్యేక విమానంలో రేణిగుంటకు వచ్చి మళ్ళీ తిరుపతిలో పర్యటన రెండో రోజు చేస్తాడు. ఈ రెండు రోజుల పర్యటనలో కూడా మొదటి రోజు ఎక్కే విమానం దిగే విమానం అన్నట్లు మంగళగిరిలో టిఫిను, తిరుపతిలో లంచు, హైదరాబాదులో డిన్నర్. అభిమానులను కలవలేదు, కార్యకర్తలను కలవలేదు, ప్రజల దగ్గర నుండి వినతులు స్వీకరించలేదు. రేణిగుంట విమానాశ్రయంలోనూ తిరుపతి కలెక్టర్ ఆఫీసులోను ప్రజలు ఆయన కోసం ఎదురు చూశారు. మా అభిమాన నాయకుడు, మా ఉప ముఖ్యమంత్రి, మా పార్టీ నాయకుడు ఆయన వస్తే మనం కలవచ్చు అనుకున్నారు, సమస్యలు తెలియజేయచ్చు అనుకున్నారు. కానీ Pawan Kalyan అందుబాటులోకి రాలేదు, ఎవరిని కలవను కలవలేదు.
చివరికి శ్రీకాళహస్తి నియోజకవర్గంలో Janasena Party నాయకురాలు వినూతన డ్రైవర్ రాయుడు చనిపోయిన విషయం అందరికీ తెలిసిందే. ఆ రాయుడు కుటుంబ సభ్యులు ప్లకార్డులు పట్టుకొని Pawan Kalyan కలిసేందుకు ఆయన కోసం నిరీక్షించారు. కనీసం వాళ్ళను కూడా Pawan Kalyan కలిసేందుకు ఇష్టపడలేదు. మరి ఒక రాజకీయ నాయకుడిగా అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక ఉప ముఖ్యమంత్రిగా ఉండి ప్రజా సమస్యలు వినకుండా మనం ఏం పర్యటనలు చేసినట్లు, ఆ పర్యటనకు ఏం విలువ ఉంటుంది అన్నట్లు నేను ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను. నా అభిమాన హీరో Pawan Kalyan అని నేను చెప్పుకోవడానికి సిగ్గుగా ఉంది. నేను చిన్నప్పటి నుండి కూడా చిరంజీవి గారి అభిమానిని. చిరంజీవి గారి తమ్ముడుగా Pawan Kalyan కూడా విపరీతంగా అభిమానించాం. ప్రతి సినిమా కూడా చూడటం జరిగింది. ఒక హీరో అంటే అతను సినిమాలో ఎలా అయితే ఉంటాడో నిజ జీవితంలో కూడా ప్రజా సమస్యల పట్ల అదేవిధంగా స్పందిస్తాడు, అదేవిధంగా ఆయన రియాక్ట్ అవుతాడు అని ఎవరైనా కూడా కళ్ళగంటారు. కానీ పూర్తి విభిన్నంగా ఆయన రాజకీయాలలో ఆయన ప్రవర్తన, ఆయన నడవడిక, పొత్తుల కోసం వెంపర్లాడటం, అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల గురించి పట్టించుకోకపోవటం, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎన్నికలలో ఏదైతే ప్రజలకు హామీలు ఇస్తారో దాని గురించి ఒక్కటి కూడా పట్టించుకోకపోవటం, నిజంగా ఒక అభిమానిగా నాలాంటి వ్యక్తి Pawan Kalyan రాజకీయ నాయకుడు అనేదానికి నేను సిగ్గుపడుతున్నాను, నిజంగా సిగ్గుపడుతున్నాను. మరి ఆలోచించుకోవాలి, Pawan Kalyan పర్యటన తిరుపతిలో ఆద్యాంతం ఎక్కే విమానం దిగే విమానం, మంగళగిరిలో టిఫిను, తిరుపతిలో లంచ్, హైదరాబాదులో డిన్నర్ అనే విధంగా సాగిందా లేదా? ఈ పర్యటన వల్ల ప్రజలకి ఏం ఉపయోగం ఉంది, ప్రజలకు ఏం ఒరిగింది? ప్రత్యేక ఫ్లైట్లలో మీరు తిరుగుతూ ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయటం తప్ప ప్రజలకి ఏంటి ఉపయోగం ఈ పర్యటన వల్ల అని నేను Pawan Kalyan గారిని ప్రశ్నిస్తున్నాను.